ప్రపంచంలోనే ఇప్పటి వరకు టెస్ట్ చేసిన మోస్ట్ పవర్ఫుల్ న్యూక్లియర్ వెపన్ ఏదో మీకు తెలుసా? That is Tsar Bomba. October nineteen sixty వన్లో సోవియట్ యూనియన్ ఒక బాంబర్లో బస్ అంత సైజు ఉన్న బాంబ్ని పెట్టుకొని ఆర్కిటిక్లో ఉన్న సెవర్నీ ఐలాండ్ వైపు వెళ్ళింది. థర్టీన్ థౌజండ్ ఫీట్ హైట్ నుంచి ఒక పెద్ద పారాషూట్లో ఆ బాంబ్ని వదిలేసిండ్రు. ఎందుకంటే అది పేలకముందే ఆ పైలట్ ఎస్కేప్ అవ్వడానికి కొన్ని మినిట్స్ టైం దొరుకుతుంది అని. అది పేలినప్పుడు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న ప్రతి ఒక్కటి నాశనం అయిపోయింది. టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ప్రతి ఒక్క ఇంట్లో విండోస్ అన్ని పగిలిపోయినాయి. థౌజండ్ కిలోమీటర్స్ దూరం నుంచి చూసినా కూడా ఆ మంట క్లియర్ గా కనిపించింది. ఆ షాక్ వేవ్ భూమి చుట్టూ మూడు సార్లు తిరిగింది అండ్ భూకంపం వచ్చినట్టు ఇల్లంతా ఊగిపోయినాయి. ఈ tsar bomba పవర్ ఎంత అంటే ఫిఫ్టీ మెగాటన్స్. అంటే హిరోషిమా మీద వేసిన బాంబ్ కన్నా దాదాపు three thousand eight hundred times ఎక్కువ పవర్ఫుల్. అసలు సోవియట్ సైంటిస్టులు దీన్ని హండ్రెడ్ మెగావాట్ వర్షన్ గా ప్లాన్ చేసిండ్రు. కానీ అది యూరోప్లోని పెద్ద పెద్ద ప్రాంతాలని నాశనం చేస్తుందనే భయంతోని దాని పవర్ ని సగం చేసిండ్రు. హిస్టరీలోనే ఇది అత్యంత పెద్ద nuclear explosion. Like and subscribe చేయడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.